నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలం పెరిమిడి గిరిజన కాలనీ భూ సమస్యపై బాలాయపల్లి తహసీల్దార్ గారిని కలిసి వినతి పత్రం అందజేసిన యానాదుల సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షులు తలపెల చెంచు మల్లికార్జునరావు ఎంఆర్ఓ గారికి సమస్యను వివరిస్తూ పెరిమిడి గిరిజనులకు సీజేఎఫ్ఎస్ కింద ప్రభుత్వం భూమి మంజూరు చేసిందని, సదరు భూమిని గిరిజనులు సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారని, ఇప్పుడు ఫారెస్ట్ అధికారులు ఇది ఫారెస్ట్ భూమి, మీరు సాగు చేసుకోవడానికి వీల్లేదని చెబుతున్నారని తెలియజేశారు. పెరిమిడి గ్రామంలో తలారిగా పనిచేస్తున్న శారద గిరిజనులను మభ్యపెడుతూ దౌర్జన్యం చేస్తూ గిరిజన యొక్క పొలాన్ని ఆక్రమించుకొని బెదిరిస్తున్న తలారి శారదపై చర్యలు తీసుకోవాలని ఎంఆర్ఓ గారిని కోరారు. ఫారెస్ట్ మరియు రెవెన్యూ జాయింట్ సర్వే నిర్వహించి గిరిజన యొక్క పొలానికి హద్దులు చూపాలని ఎంఆర్ఓ గారికి తెలియజేశారు. స్పందించిన ఎంఆర్ఓ గారు త్వరలోనే జాయింట్ సర్వే నిర్వహించి పెరిమిడి గిరిజనుల యొక్క పొలాలకు హద్దులు వేసి న్యాయం చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గూడూరు అట్రాసిటీ డీవీఎంసీ నెంబర్ మోపూరు అడివయ్య, పెరిమిడి గిరిజనులు పాల్గొన్నారు.
ఇప్పుడేంటంటే ఇది ఫారెస్ట్ అని చెప్పి పక్కన పెట్టేయమన్నారు.
ఉమ్, ఉమ్,
డీకెట్ కూడా ఇవ్వలే, పెండింగ్లో పెట్టేసేసారు. ఈ చెరువు పొలం మొక్కలు, ఈ ఫారెస్ట్ ఇవన్నీ పక్కన పెట్టారు. అప్పుడు టీకెట్ ఇచ్చేసి ఉంటే అసలు మీకు సమస్య ఉండదు ఇప్పుడు వీళ్ళకి పాపం.
అవును అవును.
అప్పుడు టీకెట్ ఇవ్వలేదు కాబట్టి వీళ్ళకి ప్రద్యుమ్న వీళ్ళకి సంతకం ఉంది.
ఒక 2 ఇయర్స్ బ్యాక్ కూడా జాయింట్ సర్వే చేసి రాళ్ళు కూడా వేసి చూపించారు.
ఉమ్.
ఏడు వరకు మీ హద్దు ఉంది పట్టాల ప్రకారం మీరు చేసుకోండి. ఏం లేదు మేడం, దీన్ని జాయింట్ సర్వే నిర్వహించి 2005లో ఇచ్చినారు మేడం. 2005లో ఇచ్చింటే ఆ ఎక్స్టెంట్ మొత్తానికి అప్పుడు ఇచ్చుకున్నారు మేడం. అప్పుడు వీళ్ళు వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు. ఇది ఇక్కడ ఈ క్రమంలో తెలుగు కాలువ నడి నుంచి వచ్చింది మేడం. అంటే వీళ్ళకి వాటర్ లేవు దాని ఫెసిలిటీ.
ఉమ్.
అప్పుడు ఏంటంటే అప్పుడు అధికారులు వీళ్ళందరూ కూడా తెలుగు కాలువ ఒక చిన్న కాలువ కూడా తవ్వారు నడి నుంచి. అప్పుడు వీళ్ళు దాన్ని అడ్డుకున్నారు కూడా, మాకేమైనా ఎక్స్గ్రేషియా ఇచ్చి మీరు కాలువ చేయాలి అని చెప్పేసి.
ఉమ్. ఉమ్.
అప్పుడు అధికారులు ఏంటంటే మీకే కదమ్మా నీళ్ళు వచ్చేదని చెప్పేసి వీళ్ళకి చెప్పారు. సరే వీళ్ళు కూడా కొంచెం కామ్ అయిపోయారు. ఈ కాలువకి ఇటు పక్క ఉన్న పొలాన్ని సాగులో పెట్టుకున్నారు మేడం.
ఉమ్.
ఈ కాలువకి ఇటు పక్క ఉన్న కొంచెం భూమి ఉంది. ఆ భూమికి ఈ ఈ ఈ భూమికి ఇక్కడ ఎక్స్టెంట్ ఉంది కదా మేడం, ఈ భూమికి కొంచెం దూరంలో ఫారెస్ట్ వాళ్ళు ట్రెంచ్ కూడా వేసి ఇటు పక్క జామాయిలు వేసుకున్నారు.
ఉమ్.
ఈ కాలువకి ఈ ట్రెంచ్ మధ్యలో భూమి ఉంది మేడం. ఆ భూమికి అప్పుడు హద్దులు సర్వే రాలేసి ఈ భూమి కూడా మీది అన్నప్పుడు సెంటర్లో కాలువ వచ్చింది. దీని ఏంటంటే అప్పుడప్పుడు వీళ్ళు దాని మీద సాగు చేసుకుంటూ దీనికి డబ్బులు లేక దీన్ని అట్ట పెట్టేశారు. వర్షం వచ్చినప్పుడు అట్టా చేసుకుంటా ఉన్నారు మేడం. ఇప్పుడు ఏంటంటే ఊర్లో కొంతమంది దాన్ని ఆక్రమించుకోవడం.
ఉమ్.
ఉదాహరణ చెప్పాలంటే చాలా సిగ్గుచేటు మేడం, మీ రెవెన్యూలో పనిచేసే తలారి శారద ఉంది.
సార్
నా పేరు చెప్తాను, నా పేరు చెప్తాను.
వీడియో అంటే ఆమె పేరు చెప్పాలి. ఇప్పుడు అంతమంది డిపార్ట్మెంట్ ఉన్నారు మేడం, కానీ ఆమె పేరు ఎందుకు చెప్తున్నాను మేడం? చేసింది కాబట్టి చెప్తాను.
నా మా ఊర్లో ఉంది కాబట్టి.
ఉంది, చేసింది కాబట్టి చెప్తాను. ఆమె చేసింది మేడం. తర్వాత ఇంకొంతమంది అబ్బూరయ్య మైనార్టీ వాళ్ళు, ఇంకొక అతను రెడ్డిస్ వాళ్ళు చేశారు.
మీ దగ్గర పట్టాలు ఉన్నాయా?
వీళ్ళు ఉన్నాయి మేడం.
చూపించండి మాకు.
పట్టా. నమస్కారం, నా పేరు తలపల చెంచు మల్లికార్జునరావు. నేను యానాదుల సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలం పెరిమిడి ఎస్టీ కాలనీలో సుమారు 45 కుటుంబాలు జీవిస్తూ ఉన్నారు. వాళ్ళకి 2005లో CGF lands కింద అక్కడ పెరిమిడి గ్రామం పక్కన వాళ్ళకి పొలాలు ఇచ్చినారు. ఆ పొలాలు ఇచ్చిన క్రమంలో అప్పుడు తెలుగుగంగ కాలువ సెంటర్లోకి వచ్చింది. ఆ సెంటర్లోకి వచ్చినప్పుడు వీళ్ళ పొలాల నడిమితిలో వీళ్ళు అప్పుడు కూడా ఈ కాలువ మాకు వస్తే మా పొలాలు పోతాయని చెప్పి అప్పటి అధికారులకు, అప్పుడు ప్రభుత్వానికి తెలియజేస్తే, ఈ కాలువ వల్లే మీకు నీళ్ళు వస్తాయమ్మా, మీరు వ్యవసాయం చేసుకోవచ్చు, మీకు నీటి ఆధారం లేదు కదా అని అధికారులు చెప్పిన దానికి మా గిరిజనులు కూడా ఇది మనకు ఉపయోగపడే కాలువే కదా అని చెప్పేసి వాళ్ళ భూములు అప్పుడు ఆ కాలువకి ఇచ్చారు. ఆ కాలువ కూడా వీళ్ళ భూముల్లోనే ఆ కాలువ వచ్చింది. ఆ కాలువకి ఇటువైపు గిరిజనులు ఏదైతే CGF lands ఇచ్చారో ఆ ల్యాండ్స్కి ఒక ఎకరా చొప్పున ఇటు పక్క వీళ్ళు సాగులో ఉన్నారు. ఒక అరెకరా పొలం ఆ కాలువకి అటువైపు ఉంది. ఆ కాలువకి అటువైపు ఈ కాలువకి నడిమిద్దులో వీళ్ళ పొలం ఉంది. అటువైపు ఫారెస్ట్ అధికారులు ట్రెంచ్ కొట్టేసి జామాయిలు వేసుకున్నారు. ఈ కాలువకి నడిమిద్దులో ఆ ట్రెంచ్కి, ఈ కాలువకి అవతల ఆ ట్రెంచ్కి నడిమిద్దులో వీళ్ళ వ్యవసాయ భూమి ఉంది. వీళ్ళు వర్షాధార పంటలు వేసుకుంటూ వీళ్ళ జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వాళ్ళు వచ్చేసి ఇది మా ఫారెస్ట్ భూమి, మీరు ఇక్కడ వ్యవసాయం చేసేదానికి వీల్లేదు అని చెప్పేసి చెప్పారు. అందు గురించి మేము ఇక్కడ బాలాయపల్లి ఎంఆర్ఓ గారికి మాకు జాయింట్ సర్వే చేయండి, జాయింట్ సర్వే చేసి మా భూమి ఎంత ఉందో, మా విస్తీర్ణం ఎంత ఉందో, మా గిరిజనులకి ఆ యొక్క పొలాన్ని జాయింట్ సర్వే చేసి ఆ పొలాన్ని హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి మన ఎంఆర్ఓ గారికి ఈరోజు వినతి పత్రం ఇచ్చాము. ఎంఆర్ఓ గారు కూడా సానుకూలంగా గిరిజనుల పట్ల ఉన్నారు. మేము జాయింట్ సర్వే చేస్తాము, జాయింట్ సర్వే చేసి ఎంతైతే భూమి వస్తుందో అవన్నీ కూడా మేము సర్వే చేసి వాళ్ళకి ఇస్తామని చెప్పేసి ఎంఆర్ఓ గారు కూడా మాకు తెలియజేశారు. దీనికి ఎంఆర్ఓ గారికి మా యానాదుల సంక్షేమ సంఘం తరపున, మా గిరిజనుల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు కూడా మేము తెలుపుకుంటా ఉన్నాము. అక్కడ తలారి ఎవరైతే ఉన్నారో ఆమె పేరు శారద. శారదమ్మ గారు ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్లో చేస్తూ గిరిజనులకి అండగా ఉండాల్సింది పోయి ఇలా గిరిజనుల యొక్క పొలాన్ని ఆమె దున్నుకుంటూ ఇదేమని చెప్పి గిరిజనులు అడిగితే మీకు పొలం రావాలంటే నాకు కొంచెం భూమి ఇస్తే మీకు పొలం నేను ఆన్లైన్లో ఎక్కిస్తానని చెప్పి మభ్య పెడతా ఉంది. అక్రమంగా దౌర్జన్యం చేసుకుంటూ తలారిగా ఉన్న శారదమ్మ వీళ్ళ పొలాన్ని దున్నుకుంటా ఉంది. మరియు అబ్బూరయ్య, ఇంకోరమ్మ సంజీవ్, రమేష్ రెడ్డి వీళ్ళు సీజీఎఫ్ ల్యాండ్స్ ప్రభుత్వం ఇచ్చినా కూడా వీళ్ళు అక్రమంగా గిరిజనులు పట్టగొడుతూ గిరిజనులు దౌర్జన్యం చేస్తూ భయభ్రాంతులు గురి చేస్తూ ఆ యొక్క పొలాన్ని కూడా వీళ్ళు సాగులోకి దిగనీయకుండా చేస్తూ ఉన్నారు. వాళ్ళపైన కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా. వాళ్ళపైన ఇప్పుడు మేము పోలీస్ స్టేషన్లో కూడా SC/ST act కింద గిరిజనుల తరఫున కేసు పెడతాము. దాన్ని కూడా పోలీసు వారితో ఇప్పుడు మేము మాట్లాడతాము.